చేస్తారు.
పెళ్లి పడింది.
వాళ్ళు ఫోన్ చేస్తారు.
చేసినారంట మా పిన్ని గారు. అది కాక పెళ్లి పడింది. రోజు ఆళ్లగడ్డలో పిల్లలు పుట్టారు నది
ఊరికి పోదాము.
ఈరోజు మూడుతో చెప్తాను.
ఎవరికి?
ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి చింతకుంట గ్రామంలో ఉన్నటువంటి మరి చూపు కోల్పోయి కుటుంబంతో మరి కుటుంబాన్ని పోషించుకుంటూ అస్తవ్యస్తలు పడుతున్నటువంటి మరి చూపు కోల్పోయినటువంటి యొక్క కుటుంబానికి మరి ఆళ్లగడ్డ పట్టణంలో అనేక విధాలుగా సేవ చేస్తున్నటువంటి బిజ్జల నాగేషు అనేక విధాలుగా మరి చాలామందికి పిల్లలకు కానీ, చనిపోయిన వారికి కానీ, అదేవిధంగా అనాథలకు కానీ, ఆపన్న హస్తులకు కానీ అన్ని విధాలుగా మరి బిజ్జల నాగేశు దాదాపుగా సంవత్సరంన్నర నుండి మరి తను ఆటో నడుపుకుంటూ వచ్చిన దాంట్లో నుంచి మరి ఇలా ఈ విధంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్లకు మరి బిజ్జల నాగేశు అన్ని విధాలుగా మరి అండదండలు ఇట్లాంటి వాళ్లకు చాలా సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఈ విధంగా చేస్తున్నటువంటి మరి బిజ్జల నాగేష్ను అందరూ అభినందించవలసిన విషయమే. తను బ్రతకడమే కష్టమవుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబం, అతను కూడా పేదవాడే, అతను కూడా కోటీశ్వరుడు ఏం కాదు, పేదవాడే, మనలాగా కష్టం చేసుకుంటూ అనేక విధాలుగా శ్రమలు పడుతూ మరి అనేక విధాలుగా కష్టాన్ని ఎదుర్కొన్నాడు. కాబట్టి నాలాగా ఎవరు కష్టపడకూడదు అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి ఈరోజు చింతకుంట గ్రామంలో ఉన్నటువంటి మరి ఈ యొక్క పెద్ద ఆయనకు, ఈ యొక్క కుటుంబానికి మరి ఒక మూట బియ్యము, అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 2500 3000 వరకు తన ఖర్చు ఎగబెట్టుకొని
ఏదో మాకు ఈ కరోనా టైంలో బాగానే సాయం చేస్తున్నారు మీరు అందరూ. మీ కృతజ్ఞతలు మేము అందుకుంటున్నాము. ఏదో మాకు లేనప్పుడు మీరు బాగానే సాయం చేస్తున్నారు.
దేవుడు చల్లగా చూడండి.
దేవుని చల్లగా చూడంగా మీకు బాగా మంచి జరగంగా.